అందరికీ నమస్కారం అండి. Bachi rao womens blogకి స్వాగతం అండి. ఇందులో ఈరోజు స్టార్ట్ చేసాం. ఇందులో కేవలం మహిళా సమస్యల గురించి మాత్రమే ఇందులో చర్చిద్దాం. మీ వైపు కూడా మీరు ఈ వీడియో చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా మీ అభిప్రాయాలను కింద కామెంట్ బాక్స్లో తెలియజేయండి. సమాజంలో మహిళల యొక్క పరిస్థితి మారాలి అనేదే నా ఉద్దేశంగానే ఈ బ్లాగ్ స్టార్ట్ చేసాం. చాలామంది మహిళలు చాలా చాలా బాధలు అనుభవిస్తూ ఉన్నారు కొన్ని కొన్ని చాలా సున్నితమైనటువంటి విషయాలలో. ప్రభుత్వాలు అనేవి ఎన్ని చట్టాలు చేసినా, మహిళలు ఎంత చదువుకున్నా, ఎంత పెద్ద పెద్ద ఉద్యోగాలు చేస్తున్నా కూడా, ఎటువంటి పదవుల్లో ఉన్నా కూడా వారికి సంబంధించినటువంటి కొన్ని వ్యక్తిగత విషయాల్లో మాత్రం సమాజమా కుటుంబమా అనేది తెలియకుండా వారు ఇబ్బంది పడే పరిస్థితులు అయితే సమాజంలో ఉన్నాయి. దాని గురించి మాట్లాడదాం. కందుకూరి వీరేశలింగం పంతులు గారు, రాజా రామ్మోహన్ రాయ్ లాంటి మహానుభావులు భారతదేశంలో జన్మించి అందున మన ఆంధ్ర రాష్ట్రంలో కందుకూరి వీరేశలింగం పంతులు గారు మహిళల కోసం అని చెప్పి సమాజంలో మహిళల పరిస్థితి మార్పు కోసం అని స్వాతంత్రం పూర్వం నుండి కూడా ఎంతో కృషి చేశారు. బట్ ఈ రోజు కూడా అంత చేసినా కూడా మహిళలు ఎడ్యుకేషన్ చదువుకున్నారు, ఉద్యోగాలు అయితే చేస్తున్నారే కానీ సమాజంలో ఒంటరి మహిళలను చూసే విధానంలో మాత్రం మార్పు అయితే రావటం లేదు. ఇంకా చెప్పాలి అంటే ఈ ఒంటరి మహిళ అని, ఇలాంటి వీడియో అని ఇలాంటి పదాలను వాడుతున్నారు. కాబట్టి ఈ పదాలు అనేవి ఇక ముందర వాడకూడదు. అసలు సింగిల్ ఉమెన్, అదేవిధంగా ఇలాంటి స్టేటస్ లాంటి పనికి మాలిన స్టేటస్లు ఎందుకండి? మహిళలంతా కూడా ఒకటే, ఈ ఒకటే అనే భావన ఉన్నప్పుడు అలా విభజించి చూడడం వల్ల వారు ఎంత బాధపడతారు అనేది వీళ్ళు ఇక్కడ అర్థం చేసుకోవాలి. మహిళ అంటే ఏంటి? కుటుంబంలో మహిళలు అంటే తల్లి తండ్రి అన్నదమ్ములు ఒక అందరితో కలిసే కుటుంబం ఉంటుంది. కేవలము ఒక మ్యాన్ హస్బెండ్ పొజిషన్లో ఒక మనిషి ఉంటేనే ఆమె ఏదో కుటుంబ మహిళ, లేకపోతే ఏదో హస్బెండ్ అనేవాళ్ళు లేకపోయినా డైవర్స్ అయినా ఏదో అన్మ్యారీడ్ అయినా లేదంటే ఆ భర్త లేకపోయినా ఆమె ఏదో సింగిల్ మహిళ, ఒంటరి మహిళ అనే పదాలు వాడుతున్నారు. ఇలాంటి వాడడం అనేది ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా సమంజసంగా లేదు. ఇలా వాడకు. మేల్కైతే అలా వాడుతున్నారండి మగవాళ్ళకి. మగవాళ్ళు కూడా సింగిల్గా ఉంటే సింగిల్ ఒంటరి పురుషుడనో ఇలాంటి పదాలు వాడుతున్నారా? ఎందుకంటే మహిళల విషయంలో అలా వాడుతున్నారు? సో అదేవిధంగా మహిళ తను ఏ విధంగా వస్త్రధారణ చేసుకోవాలి అనేది ఆమె యొక్క వ్యక్తిగత విషయం. ఆమె ఎటువంటి వస్త్రం ధరించాలి, ఆ బొట్టు పెట్టుకోవడం, గాజులు వేసుకోవడం, ఇవన్నీ కూడా ఆమె పుట్టుకతో వచ్చినటువంటి సహజ హక్కులండి. వీటికిను హస్బెండ్కి అసలు సంబంధం ఏముందండి? కుటుంబ ఫంక్షన్స్కి రావడానికి హస్బెండ్ లేకపోతే కుటుంబ ఫంక్షన్స్కి రానివ్వరా? ఏమిటండి మా ఇలాంటి వ్యవస్థలో మనం ఉన్నాం ఇప్పటికీ కూడా మన సమాజంలో. దీనికి కారణం ఏంటి అంటే ఎడ్యుకేషన్ లేకపోవడమా, మూఢనమ్మకాల, లేకపోతే సనాతన పూర్వకాలంలో ఉన్నటువంటి వైదిక బ్రాహ్మణ మతంలో పెట్టినటువంటి ఇలాంటి పనికి మాలినటువంటి ఆచార వ్యవహారాల ఏది?
మన ధర్మంలో కానీ, అదేవిధంగా వేదాల్లో కానీ, ఉపనిషత్తుల్లో కానీ, వేదాంగాల్లో కానీ, ఎందులోనూ కూడా ఏ శాస్త్రంలో కూడా ఇలాంటి విషయాలు చెప్పలేదు. అన్నీ కూడా జ్ఞానాన్ని పెంచడానికి, సమాజంలో ఒక పట్ల ఒక గౌరవం పెంచడానికి, నాలెడ్జ్ గెయిన్ చేసుకుని దేశాన్ని, రాష్ట్రాన్ని, సమాజాన్ని ముందరకు తీసుకువెళ్ళడానికి. అంతేకాని ఇటువంటి సంకుచితమైనటువంటి మనస్తత్వంతో మహిళల పట్ల మహిళల్ని చాలా బాధ పెట్టే విధంగా ఇలాంటివి చేయడం అనేది సమంజసం కాదు. దీనికి కారణం ఏమిటి? వైదిక బ్రాహ్మణ మత ఆచార వ్యవహారాల వల్ల చేస్తున్నారా? అనాగరిక సమాజంలో మనం ఉన్నామా? ఎడ్యుకేషన్ లేకపోవడమా? మూఢ నమ్మకాలా? అంటే మనం ఇప్పుడు నాగరిక సమాజంలోనే ఉన్నాం, అందరూ ఎడ్యుకేటెడ్ అయినా కూడా ఎందుకు ఇలా చేస్తున్నారు? వారు అలంకరణ చేసుకోవడం అనేది వాళ్ళ వాళ్ళ వస్త్రధారణ, వాళ్ళ యొక్క వ్యక్తి ఆహారపు అలవాట్లు, వాళ్ళ జీవన విధానం అనేది వారి వ్యక్తిగతం. సమాజానికి అలా ఉండడం వల్ల సమాజానికి ఏమి ఇబ్బంది అండి? ఎవరి వ్యక్తిగత జీవితం వారిది. అలాంటప్పుడు ఎందుకని ఇట్లాంటివి ప్రోత్సహిస్తున్నారు? దీనికి కారణం మహిళల, కుటుంబమా లేక సమాజమా అనేది ఆలోచించుకోవాలి. ఈ సమస్యకైతే మొదటగా పరిష్కారం ఏంటి అంటే ఈ ఒంటరి మహిళ ఇలాంటి పనికి మాలిన స్టేటసెస్ పక్కన రాయడం అనేది ముందర మానుకోవాలి. మహిళలకి ఇస్తాము, ఈ వయసు దాటిన తర్వాత ఒక బెనిఫిట్ ఇస్తాం. ఇది మా మహిళలని విభజించి చూడడం అనేది కాకుండా ఆమె కూడా ఒక మనిషే, ఆమె కూడా ఒక గౌరవం అనేది ఉంటుంది, ఒక మనసు ఉంటుంది. కాబట్టి ఆమె వ్యక్తిగా ఆమె కూడా ఒక పౌరురాలాగా చూడండి, ఒక సిటిజన్లా చూడాలి. కానీ ఏదో పక్కన ఒక మేలు ఉంటేనే ఆమె మనిషి, లేకపోతే కాదు అనే భావజాలాన్ని మార్చవలసినటువంటి అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి నా రిక్వెస్ట్ ఏంటంటే మహిళా సంఘాలు, మహిళలందరూ కూడా ఒకటే, ఏ భాష అయినా కూడా, ఏ ఏ ప్రాంతమైనా కూడా మహిళలందరూ ఒకటే. కాబట్టి మహిళలందరూ కూడా మహిళా సంఘాలు, మహిళల్లో ఉన్నటువంటి అనేక యాక్టివ్గా మహిళలు కూడా ఉద్యోగాలు చేస్తున్నారు, వ్యాపారాలు చేస్తున్నారు, అన్ని రంగాల్లో ఉన్నారు. సో శాసనసభ్యులుగా, పార్లమెంట్ సభ్యులుగా ఉన్నారు. మహిళా సంఘాలు ముఖ్యంగా ఈ విషయంలో ఒక రౌండ్ టేబుల్ సమా కాన్ఫరెన్స్ లాంటి సమావేశాన్ని ఏర్పాటు చేసుకుని అన్ని అన్ని వర్గాల నుంచి, అన్ని ఎడ్యుకేషన్ బ్యాక్గ్రౌండ్స్ నుంచి, అన్ని ప్రాంతాల నుంచి మహిళలందరినీ కూడా సమావేశం ఏర్పాటు చేసి ప్రభుత్వ పరంగా ఈ ఈ విడో అన్మ ఒంటరి మహిళ అనే స్టేటస్ తీసివేయాలి. ఒంటరి మహిళ అనేది స్టేటస్, విడో అనే స్టేటస్ తీసేసి ఉమెన్ అనే మాత్రమే రాయాలని నా రిక్వెస్ట్. సో ఈ వీడియో మీకు లైక్ చేయండి, చేయండి, సబ్స్క్రైబ్ చేసుకో, ఒక చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేయండి. ఈ ప్రపంచంలో ఎవరూ కూడా శాశ్వతం కాదు, మానవ దేహం ప్రతివారు వెళ్ళిపోవాల్సిందే. కాబట్టి ఒకరిని చులకన చేయడం అనేది కరెక్ట్ కాదు. ఒక సాటి మానవత్వంతో వ్యవహరించవలసినటువంటి అవసరం ఎంత నాగరిక సమాజంలో మనం జీవిస్తున్నాం కాబట్టి మానవత్వం అనేది అవసరం. కాబట్టి అనవసరమైన విషయాల్లో యూట్యూబ్ ఛానల్స్లోనూ టీవీల్లో చర్చా కార్యక్రమాలు పెట్టి మహిళలకి సున్నితమైన విషయాలు అనేవి ఇలాంటి చర్చలకు అనేది ప్రోత్సహించకుండా ప్రభుత్వానికి ఆ కన్సర్న్ ఈ సమాచార ప్రసార శాఖ వారికి ఒక విజ్ఞప్తి, ఒక రిక్వెస్ట్ చేయాలి. ఇలాంటి ప్ర ఇలాంటి ఛానల్స్లో ఇలాంటి కార్యక్రమాలు ప్రసారం చేయకుండా కేవలము కేవలము సమాజంలో ఉన్నటువంటి పిల్లలకి ఒక సాంకేతికంగా ముందరకు తీసుకెళ్ళడం, దేశ అభివృద్ధికి సంబంధించి వాళ్ళు విద్యావంతులుగా మార్చడానికి అలాంటి సంక్షేమ కార్యక్రమ అభివృద్ధి కార్యక్రమాలని అలాంటివి ప్రసారం చేయాలి. కానీ మ- ఇంటి కుటుంబ సమస్య, మహిళలకు సంబంధించినటువంటి వ్యక్తిగత విషయాల్లో చర్చ కార్యక్రమాలు అనేవి ముందర ముందర జరపకుండా చూడవలసిన బాధ్యత ఎంతైనా ఉంది. ఇలాంటి యూట్యూబ్ ఛానల్స్లో ఇలాంటి మహిళలకి సంబంధించి పర్సనల్ విషయాలు, వ్యక్తిగత విషయాలు చాలామంది వినడం వల్ల అది విని కూడా చాలామంది అలా తయారవుతున్నారు. కాబట్టి ఇది చాలామంది అందరినీ గౌరవించాలి, ఎవరి మనసు కష్టపెట్టకూడదు, అందరూ గౌరవంగా బతకాలి, అందరూ గౌరవంగా బతికే హక్కు అనేది ఉంది. సో ఈ వీడియో మీకు లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe my channel. Thank you to all. Mistakes ఏమైనా ఉంటే కింద కామెంట్లో తెలియజేయండి, సరి చేసుకుంటాం.